Ram Talk తిరిగి స్వాగతం. ప్రపంచ టెక్ కంపెనీలు భారత్కి క్యూ కట్టినాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క రోజులో ముగ్గురు సీఈఓలు మోడీని కలిశారు. ఒకే రోజులో కొన్ని గంటల్లో Microsoft CEO Satya Nadella, Intel CEO, Cognizant CEO ముగ్గురు కొన్ని గంటల తేడాతోటి మోడీని కలిశారు. అసలు వాళ్ళు ట్వీట్ చేయటం ఎట్లా ఉందంటే it is an inspiring meeting అని చెప్పి చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కరు కలిసిన వాళ్ళందరూ కూడా. మైక్రోసాఫ్ట్ అయితే ఏకంగా $17.5 బిలియన్ పెట్టుబడులు ప్రకటించింది. ఎక్కడ పెడతారో ఇంకా తెలియదు కానీ ఏ సెంటర్లు అనేది ఇప్పటికీ 3 బిలియన్లు అయితే ఇప్పటికే హైదరాబాద్లో క్లౌడ్ టెక్నాలజీ, క్లౌడ్ డెవలప్మెంట్లో పెడుతుంది. అది కాక ఇది $17.5 బిలియన్. బిలియన్ అంటే చిన్న విషయం కాదు అండి, 9,000 కోట్ల రూపాయలు. సో ఇవాళ దాన్ని మొత్తం అది దాంతోపాటు నిన్న అదే టైంలో నిన్న సత్యనాదెల్ల అనౌన్స్ చేసే టైంకి అమెజాన్ $35 బిలియన్ అనౌన్స్ చేసింది. ఈ రెండు కలిపే 24 గంటల్లో $50 బిలియన్ పైగా అనౌన్స్ చేసింది. అంటే 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు కొన్ని గంటల్లో రెండు టెక్ కంపెనీస్ ప్రకటించాయి. సరే, పోయినసారి మీరు చూశారు గూగుల్ 17 వాళ్ళు ఒక $15 బిలియన్ వైజాగ్లో ఏఐ సెంటర్ డెవలప్ చేస్తామని చెప్పారు, డేటా సెంటర్. దాంతోపాటు రిలయన్సు ఇంకా మిగతా వాళ్ళతో బ్రూక్ఫీల్డ్ వీళ్ళందరూ కలిసి ఇంకొక అతిపెద్ద పెట్టుబడి వాళ్ళు పెడుతున్నారు. ఒకరు కాదు, నిన్న ఇంటెల్ కలిశారు. ఇంటెల్ ఇంకా అనౌన్స్ చేయలేదు. ఇంటెల్ చిప్ డిజైనింగ్లో నెంబర్ 1 కంపెనీ వాళ్ళే కదండి, అమెరికా కంపెనీసే కాదు. కాగ్నిజెంట్ అమెరికాది కాదనుకుంటా, మల్టీనేషనల్ కంపెనీస్ అయినా ఫ్రెంచ్ది అనుకుంటాను. అట్లానే మీకు మిగతా చూసుకోండి, ఫాక్స్కాన్ తైవాన్, జపాన్ కంపెనీస్. నిన్న వియత్నాం కంపెనీ హైదరాబాద్లో $3 బిలియన్ పెట్టడానికి సిద్ధమైంది. జపాన్, కొరియా, తైవాన్ ఒక్క కాదండి, ఎవ్వరు అసలు ఈ దేశం ఆ దేశం అని కాదు. ఇవాళ భారత్ వైపు వరదల్లాగా పెట్టుబడులు వస్తున్నాయి, క్యూలు కడుతున్నారు, మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి. ఇందులో ప్రధానమైన ఏంటి, ఒకటి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్, ఇవి దాదాపు 2 సంవత్సరాల నుంచి బాగా నడుస్తుంది ఉధృతంగా. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి జీసీసీల్లో సగం పైగా భారత్లోకి వచ్చినాయి. సగం పైగా 3200 జీసీసీలు ఉంటే అందులో 1700 నుంచి 1800 దాకా భారత్లోకి వచ్చినాయి. First Bengaluru, second Hyderabad, of course third Pune అనుకుంటా, నెక్స్ట్ బాంబే, ఎన్సిఆర్. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, ఒకటి కాదు, గ్లోబల్ ఒక్క జీసీసీలోనే మీకు దాదాపు 19 లక్షల మంది ఉద్యోగాల కల్పన జరిగింది. 19 లక్షల మంది పనిచేస్తున్నారు ఇవాళ IT ఉద్యోగులు జీసీసీల్లో. అట్లానే 65 బిలియన్ పెట్టుబడులు, బిలియన్ డాలర్ల పెట్టుబడులు వచ్చినాయి. ఇది 2030 కల్లా 105 బిలియన్ డాలర్లు కాబోతా ఉంది. అంటే దాదాపు 10 లక్షల కోట్లండి. మీరు ఆలోచించుకోండి అసలు ఎంత ఇది జరుగుతుంది అనేది. అట్లానే semi conductor industry లేటుగా మొదలయ్యింది. చరిత్రలోకి వెళ్ళొద్దు మనం, ఎవరు దాని వల్ల లేట్ అయింది అదంతా కాకపోయినా కూడా వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా క్విక్గా నడుస్తుంది. ఇప్పటికే 18 బిలియన్ డాలర్ల పెట్టుబడులు కమిట్మెంట్స్ రావటమే కదా, గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీస్ కూడా జరిగినాయి. ముఖ్యంగా గుజరాత్, టైర్ 2 సిటీస్లో కూడా, అస్సాంలో టాటా జాయింట్ వెంచర్లో పెడుతున్నారు అక్కడ. అట్లానే ఇంకా చాలా సెంటర్స్ వచ్చిన 6 రాష్ట్రాల్లో 18 బిలియన్ డాలర్ల పెట్టుబడులు సెమీ కండక్టర్ ఇండస్ట్రీ. ఇంటెల్ మోడీని కలిశారంటే ఇంకా రాబోతున్నాయి. అదొక్కటే కాదండి, డేటా సెంటర్స్ మనమే చూసాం వైజాగ్కి అసలు ఊహించని పద్ధతుల్లో డేటా సెంటర్లు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి వైజాగ్కి. అలానే నిన్న అనౌన్స్ చేసింది మైక్రోసాఫ్ట్ అనౌన్స్ చేసింది, అమెజాన్ హైదరాబాద్లో క్లౌడ్ బేస్డ్ టెక్నాలజీలో డేటా సెంటర్ పెట్టడానికి నిర్ణయించుకుంది. ఒకటి కాదండి, ఒక అద్భుతమైన 100 బిలియన్ డాలర్ల పైన ఉండి ఉంటుంది డేటా సెంటర్ కమిట్మెంట్స్. అసలు మొత్తం దేశంలో ఈ సంవత్సరంలో ఎఫ్డిఐ కమిట్మెంట్స్ టెక్లోకి దాదాపుగా 135 బిలియన్ డాలర్లు. ఊహిస్తామా? ఆలోచించుకో, 135 బిలియన్ డాలర్లు అంటే చిన్న విషయం కాదు అది. 15 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు వేసుకోండి. అసలు ఇవి నాకు ఇది ఏమనిపిస్తుందంటే 1980-90లో చైనాకి ఎట్లయితే ప్రపంచ పెట్టుబడుల వరద వచ్చిందో, ఇవాళ 25లో భారత్కి అలా ప్రపంచ పెట్టుబడుల వరద వస్తూ ఉంది. దీన్ని ఒడిసి పట్టుకోవాల్సినటువంటి బాధ్యత భారత్ మీద ఉంది. ఎందుకనంటే ఆ రోజు చైనాలో ఆ రోజు కూడా పరిస్థితి ఏంటంటే వాళ్ళ సొంత కంపెనీస్ ఏం కాదు, ఇలా బయట నుంచి వచ్చిన కంపెనీస్ అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు సొంత కంపెనీలు డెవలప్ చేసుకున్నారు. సరే, అసలు ఎందుకు వస్తున్నాయి భారత్కి? ఇది అందరూ అడుగుతున్నటువంటి పాయింట్ ఏంటంటే ఎందుకు వస్తున్నాయి? మరి మనం ముందే అనుకున్నాం, ఒక 2 సంవత్సరాల క్రితం మీరు గుర్తుందా, ఎప్పుడైతే చైనాతో గొడవ వచ్చిందో బైడెన్ టైంలోనే, ట్రంప్ రాకముందే, అప్పుడు ఏమనుకున్నారు, చైనా ప్లస్ డెవలప్ కావాలనుకున్నారు. ఒక్క చైనా మీద ఆధారపడితే మనకి ప్రమాదం అని చెప్పి ఎంఎన్సీస్ గుర్తించాయి. ఆ దీంట్లో నుంచి వాళ్ళు భారత్కు వస్తారా, కొన్ని వియత్నాంకి వెళ్తున్నారని చాలామంది, కంబోడియాకి వెళ్తున్నారని. కాకపోతే ఆ దేశాలంతా, ఆటి మార్కెట్ ఎంత, ఎన్ని వెళ్ళగలవు? సో సింగపూరు కానీ ఆ దేశం ఎంత, ఎన్ని డేటా సెంటర్లు ఆ సింగపూర్ సిటీ స్టేట్లో పెట్టగలరు? పెట్టలేరు కదా. సో ఇలా ఏమైపోయిందంటే చివరికి అందరికి అర్థమైంది ఏంటంటే చైనా ప్లస్ కావాలంటే ఒకే ఒక డెస్టినేషను భారత్. యాపిల్ అది గుర్తించింది ముందుగానే, అందరికన్నా యాపిల్ ముందుగా గుర్తించింది అది భారతే దీనికి ఆల్టర్నేటివ్ ఇంకేం లేదని. రెండోది మేజర్ టాలెంట్ పూల్. ఇక్కడ సంవత్సరం ఎన్ని లక్షల మంది ఇంజనీర్లు తయారవుతున్నారండి భారత్లో. ఈ ఇంత టాలెంట్ పూలు ప్రపంచంలో మీకు ఎక్కడ దొరకదు కదా. Democratic country, English speaking country. అసలు ఎందుకంటే మొత్తం ప్రపంచంలో తయారయ్యే chip designers human resources 20% భారత్లోనే ఉన్నారు. వాళ్ళు ఎక్కడో చోట ఇక్కడ కంపెనీ పెట్టుకుంటే అవి ఇక్కడే తీసుకోవచ్చు కదా. తర్వాత ప్రభుత్వం కూడా దాన్ని ఒడిసి పట్టుకోవటానికి తీసుకున్నటువంటి పాలసీస్ కూడా ఉపయోగపడ్డాయి. అట్లానే మీకు బిగ్ మార్కెట్ ఉంది మనకి. రెండోది ప్రభుత్వాలు కూడా ఇప్పుడేంటి లోకలైజేషన్, ఇంత పెద్ద మార్కెట్లో మేము డేటా లోకలైజేషన్ కావాలని ప్రభుత్వం నిబంధన పెడితే మరి ఆ రోజు అప్పుడు పెట్టలేరు కదా. అందుకని ఇంత పెద్ద మార్కెట్కి కావాల్సిన సావరిన్ కంట్రోల్స్, డేటా లోకలైజేషన్, ఈ కాన్సెప్ట్స్ వస్తున్న టైంలో భారత్లో పెట్టక తప్పదు. భారత్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి కాస్ట్ ఫ్యాక్టర్ చూసుకున్నా కూడా యూరప్తో పోల్చుకున్నప్పుడు భారత్ కాస్ట్ రీత్యా వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఎన్నో కారణాలు. ఇలా ఈ అన్ని కారణాలతోటి వాళ్ళు ఇవాళ the appliance market కరెక్ట్గా చెప్పాలంటే, ఎందుకంటే డిజైన్ ఉందనుకోండి, ఈ రోజుకి డిజైన్ కాన్సెప్ట్ అనేది సిలికాన్ వ్యాలీలో తయారవుతుంది, అమెరికా సిలికాన్ వ్యాలీలోని బే ఏరియాలో. సో కాకపోతే ఏంటంటే దాన్ని అప్లై చేయడానికి ఇక్కడ తీసుకొస్తున్నారు, అప్లికేషన్ మార్కెట్ ఇది.
దీన్ని మనమేం చేయాలంటే చైనా చేసినట్టుగా మన సొంత కంపెనీలు, సొంత ప్రోడక్ట్స్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకోవాలి. దానికి మొదలైంది. దాని లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ప్రభుత్వం మేల్కొంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి ఎప్పుడూ లేనిగా ఆర్డిఐ ఫండ్ 1,00,000 కోట్లు క్రియేట్ చేసింది. ఈ సంవత్సరమే 20,000 కోట్లు బడ్జెట్లో పెట్టింది. స్టార్టప్ ఎకోసిస్టమ్ డెవలప్ అయింది ఇప్పటికే భారత్లో. థర్డ్ లార్జెస్ట్ స్టార్టప్ ఎకోసిస్టమ్ ఇవాళ ప్రపంచంలో భారత్ డెవలప్ అయింది. ఇది మనకి కలిసి వచ్చే అదృష్టం. ఇందులో నుంచే కొత్తగా మన ప్రోడక్ట్ డెవలప్మెంట్స్ జరగాలి. చైనా లాగా భారత్ కూడా ఇండైజినస్ కంపెనీస్ ఎమర్జీ కావాలి. ఇది ఒక్క రోజులో జరగదండి. It is a transformation period. దానికి అడుగులు పడుతున్నాయి, ఫౌండేషన్ పడింది. దీన్ని మనం నిర్మించుకోవాల్సినటువంటి సౌధాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే భారత్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అద్భుతంగా డెవలప్ చేసుకుంది. ఎక్స్ప్రెస్ వేలు కానీ, మెట్రోలు కానీ, మిగతా అన్ని రకాల ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అద్భుతంగా డెవలప్ అయిపోయింది భారత్కి ఇప్పుడు. కాబట్టి ఇవాళ నిన్నే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఏఐ, ఎందుకంటే ఇందాక చెప్పాను నేను, డేటా సెంటర్స్ చెప్పాను, సెమీ కండక్టర్స్ చెప్పాను, జీసీసీస్ చెప్పాను, ఏఐ ఇన్నోవేషన్ హబ్స్ ఇవాళ అదే కదా ట్రెండ్. దాంట్లో స్టాన్ఫర్డ్ కూడా చెప్పింది ఏంటంటే టాప్ 4 డెస్టినేషన్స్లో భారత్ ఒకటి. అమెరికా, చైనా, యూకేతో పాటు భారత్ కూడా టాప్ 4 డెస్టినేషన్స్ ఇవాళ ఏఐ ఇన్నోవేషన్ హబ్ అని చెప్పింది. అదే కాదు, క్వాంటమ్ కంప్యూటింగ్ అది కూడా మన వాళ్ళు గుర్తించారు. అక్కడ దాకెందుకు, అమరావతిలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ పెడుతున్నారు, జనవరి కల్లా రెడీ అవుతుందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే భారత్ ఒక 1980-90లో చైనా పరిస్థితి వాళ్ళ భారత్కు వచ్చింది. దాన్ని మనం ఒడిసి పెట్టుకొని ఇది సువర్ణ అధ్యాయం అనుకోండి భారత్కి. 2000 ఎప్పటిదాకా అవసరం లేదండి, సాఫ్ట్వేర్లో మరీ ఎక్కువ అవసరం లేదు గెస్టేషన్ పీరియడ్. 2030కే భారత్ ప్రపంచ పటంలో ఓ అమెరికా, చైనాతో పాటు భారత్ ఈ మూడు కూడా కంపీటింగ్ డెస్టినేషన్స్గా తయారయ్యే అవకాశాలు బహుమెండుగా ఉన్నాయి. అందరం కూడా సంతోషించాల్సినటువంటి వార్త ఇది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.